हार्दिक शुभकामनाएं देता हूँ गणतंत्र दिवस हमारा देश का एक राष्ट्रीय जवाहर है ट्वेंटी सिक्स जनवरी नाइनटीन फिफ्टी को भारत का सब दिन लागू आई भारत का सब दिन भारत का सर्व कानून है हमें हमेशा अपने सब दिन का सम्मान करना चाहिए मुझे भारतीयों पर गर्व और अपने इसी देश से బహు క్లార్ కట్టాము పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగముగా గుర్తింపు పొందినది మన రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజునే మన గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము మన రాజ్యాంగం ఈ రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించారు మరొక్కసారి మీ అందరికీ గణతంత్ర గణతంత్ర దినోత్సవంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను మనం టుడే ట్వంటీ సిక్స్ జనవరి అండ్ వి ఆర్ సెలబ్రేటింగ్ రిపబ్లిక్ డే అట్ ఫస్ట్ ఐ విష్ ఆల్ ఈ వెరీ హ్యాపీ రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే ఈజ్ ఏ నేషనల్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియా ऑन ट्वेंटी सिक्स जनवरी नईटीन फिफ्टी अवर कॉन्स्टिट्यूशन कम इंटू फोर्स द कॉन्स्टिट्यूशन आफ इंडिया इस द फादर ऑफ अवर कॉन्स्टिट्यूशन द कॉन्स्टिट्यूशन आफ इंडिया इस दुप्रीम लॉ ऑफ इंडिया ही शुड आलवेज रेस्पेक्ट अवर कॉन्स्टिट्यूशन थैंक यू थैंक यू